Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
హెమోప్టైసిస్ లేక కళ్ళెలో రక్తం పడడం లేక దగ్గుతో రక్తం పడడం. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. దగ్గుతో కళ్ళెలో రక్తం కలిసి పడడం కానీ పూర్తిగా రక్తమే రావడం లోపల తీవ్రమైన ఊపిరితిత్తు వ్యాధికి చిహ్నం. దీనిని హెమోప్టైసిస్ అంటారు. సాధారణంగా ఈ గొంతు నొప్పి ఎక్కువగా వచ్చినప్పుడు, సప్తపది ఎర్రగా వాచినప్పుడు దగ్గుతో కళ్ళెలో రక్తపు జీర రావడం సహజం. గొంతు నొప్పి తగ్గగానే ఆ రకమైన రక్తం పడడం తగ్గిపోతుంది. దగ్గుతో పూర్తి రక్తం పడితే ఆ తీవ్రమైన వ్యాధిగా గుర్తించాలి. రక్తం ఒకసారి 100 నుంచి 150 మిల్లీలీటర్లు పడినా, రోజు మొత్తంలో 600 మిల్లీలీటర్స్ కంటే ఎక్కువ పడినా అది తీవ్రమైన హెమాప్టైసిస్గా భావిస్తారు. కళ్ళలో కొద్దిగా రక్తజీర పడితే దాన్ని మైల్డ్గా, 100 మిల్లీలీటర్ల లోపు పడితే దాన్ని మోడరేట్గా వర్గీకరిస్తారు. రక్తం పడడానికి కారణాలు ఏమేంటి ఉంటాయి? ఒకటి, ఫారింజైటిస్ అన్న ఎక్యూట్ ఇన్ఫెక్షన్లో కూడా కళ్ళతో పాటు కొద్దిగా రక్త జీర కనపడవచ్చు. రెండు, ఊపిరితిత్తు గొట్టాల్లో ట్రేకియా, బ్రాంకస్లో ఇన్ఫెక్షన్ కానీ క్యాన్సర్ కానీ ఉంటే పడచ్చు. ఇతర అవయవాల నుండి క్యాన్సర్ బ్రాంకస్లోకి వ్యాపిస్తే రక్తం పడే అవకాశం ఉంది. సూక్ష్మ రక్తనాళాల నుండి వచ్చే కపోసి సార్కోమా వంటి ట్యూమర్ వలన కూడా ఇట్లా రక్తం పడే అవకాశం ఉంది. కార్సినాయిడ్ అనే సీరటానిన్ అనే పదార్థాన్ని రిలీజ్ చేసే కంతిల నుంచి కూడా రక్తం పడుతుంది. బ్రాంకైటిస్, బ్రాంకియల్ ఎడినోమా నుంచి కూడా ఆ వచ్చిన కంతి నుండి కూడా రక్తం పడే అవకాశం ఉంది. ఊపిరి గొట్టాల వల్ల ఇన్ఫెక్షన్ మెత్తబడిన వెడల్పైనప్పుడు దాన్ని బ్రాంకియెక్టేసిస్ అంటారు. Pneumonia, TB, fungal infections, connective tissue వ్యాధి, వీటిలో కూడా అనేక ఇతర వ్యాధుల్లో కూడా రక్తం పడే అవకాశం ఉంది. ఊపిరితిత్తుల్లో ఫారిన్ బాడీ ఏదైనా పొరపాటున లోపలికి వెళ్తే దానివల్ల కూడా రక్తం పడుతుంది. ఊపిరితిత్తులకు దెబ్బ తగిలితే రక్తం పడవచ్చు. రక్త వ్యాధుల్లో రక్తం గడ్డకట్టే ప్రక్రియ దెబ్బతింటే ఇతర అవయవాల్లాగా ఊపిరితిత్తుల నుండి కూడా రక్తం పడవచ్చు. ఒక్కొక్కసారి వైద్యపరమైన ప్రక్రియలు ఊపిరితిత్తుల మీద జరిపినప్పుడు కూడా రక్తం పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అనేక ఇతర కారణాల వల్ల కూడా రక్తం పడవచ్చు. రక్తం ఊపిరితిత్తుల నుండి పడితే రోగికి ఆందోళనగా ఉంటుంది. వైద్యుని కూడా అది ఆందోళన కలిగించే విషయమే. రక్తం స్రావం కొద్దిగా ఉన్నా సరే ఊపిరి గొట్టాలని మూసివేసి ఊపిరి ఆపివేయచ్చు. అందుకోసం ఈ సమస్యని శ్రద్ధతో పరిష్కరించాలి. గుండె వ్యాధుల వల్ల కూడా ఈ రక్తం పడే అవకాశం ఉంది. కళ్ళతో రక్తం పడినప్పుడు అన్ని రకాల పరీక్షలు చేయాలి. ఒక్కొక్కసారి రక్తం గడ్డకట్టే విధానాన్ని దెబ్బతింటే కూడా రక్తం పడవచ్చు. ఎక్స్రే, సిటీ స్కాను, కళ్ళ పరీక్ష చేయవలసి ఉంటుంది. దీనికి సాధారణ వైద్యంతో పాటుగా బ్రాంకోస్కోపీతో తగ్గించే ప్రక్రియలు కూడా వచ్చాయి. బ్రాంకియల్ ఆర్టరీ ఎంబలైజేషన్ ప్రక్రియ ద్వారా రక్తస్రావం కలిగిస్తున్న ధమనిని గుర్తించి వైద్యం చేయవచ్చు. దీర్ఘకాలం జైళ్లలో ఉన్న ఖైదీలు జైలు వాతావరణం నుండి తప్పించుకోవడానికి నోటితో బ్లేడుతో కోసుకుని పోలీసుల ముందు ఆ రక్తం చూపించి హాస్పిటల్లో అడ్మిట్ కావడానికి వస్తారు. వైద్యునికి మొట్టమొదట ఆ రక్తం ఊపిరితిత్తుల నుండి పడిందో ఆహార నాళం నుంచి పడిందో దగ్గరగా పరిశీలించి నిర్ధారణ చేయాలి. హిమాప్టైసిస్ని రోగితో పాటు వైద్యుడు కూడా తీవ్రంగానే పరిగణించాలి. హిమాప్టైసిస్కి హిమటెమెసిస్కి తేడాలేంటి? హిమాప్టైసిస్ అన్నది ఊపిరితిత్తుల నుంచి వస్తున్నది. హిమటెమెసిస్ అన్నది రక్తం వాంతి ద్వారా ఆహార నాళం నుంచి వస్తుంది. హిమాప్టైసిస్లో ఊపిరితిత్తి వ్యాధుల హిస్టరీ ఉంటుంది, అంటే దగ్గు, కళ్ళ ఇట్లాంటి హిస్టరీ ఉంటుంది. హిమటెమిసిస్లో ఆహార నాళాల వ్యాధి హిస్టరీ ఉంటుంది. వికారం, వాంతి, కడుపులో మంట వంటి లక్షణాలు కలిగి ఉంటాయి హిమాటెమిసిస్లో. హిమాప్టైసిస్లో టీబీ, క్యాన్సర్ వంటి వ్యాధుల లక్షణాలు ఉండొచ్చు. హిమటెమిసిస్లో పెప్టిక్ అల్సర్, సిర్రోసిస్ వంటి వ్యాధులు ఉండొచ్చు. ఊపిరితిత్తుల నుండి వచ్చే రక్తం ఎర్రటి ఎరుపు రంగులో నురుగుతూ ఉంటుంది. ఆహార నాళం నుంచి వచ్చే రక్తంలో నురుగు ఉండదు. ఎర్రగా ఎరుపుగా ఉన్న ఫ్రెష్ రక్తం ఊపిరితిత్తుల హెమాప్టైసిస్లో జరుగుతుంది. పెప్టిక్ అల్సర్ నుండి ఫ్రెష్ లేదా ఓల్డ్ రక్తం పడవచ్చు. సిర్రోసిస్ వ్యాధితో అన్నవాహిక రక్తనాళాలు ఉబ్బి తీవ్రమైన ఫ్రెష్ రక్తస్రావం జరగవచ్చును. ఊపిరితిత్తుల చికిత్స చేయాలి. ఊపిరితిత్తుల హెమాప్టైసిస్కి, హెమటెమిసిస్కి ఆహార నాళానికి తగిన చికిత్స చేయాలి. ఊపిరితిత్తుల వ్యాధులకి బ్రాంకోస్కోపీ ప్రక్రియ ద్వారా పరీక్ష చేసి వ్యాధిని కొంతవరకు నివారించవచ్చు. హెమటెమిసిస్ వ్యాధికి ఎండోస్కోపీ పరీక్ష, ఆహార నాళానికి సంబంధించిన ఇతర పరీక్షలు, రోగ నిర్ధారణ పరీక్షలు చేయాల్సి ఉంటుంది. హిమాప్టైసిస్ వచ్చినప్పుడు చేయవలసిన పరీక్షలు: వైద్యుడు విపులంగా హిస్టరీ తీసుకోవాలి. రోగిని అన్ని కోణాల్లో పరిశీలించాలి. రక్తం ఆహార నాళం నుంచి వచ్చిందా, ఊపిరితిత్తుల నుండి వచ్చిందా నిర్ధారించాలి. X-ray chest, ECG, CT scan of chest చేస్తే ఊపిరితిత్తుల మధ్య సమస్య విశదమవుతుంది. బ్రాంకోస్కోపీ ద్వారా ఏ ఊపిరితిత్తు లోబు నుంచి రక్తం వచ్చిందో నిర్ధారించవచ్చు. చికిత్స: రోగిని రక్తం వస్తున్న వైపు పడుకోబెట్టాలి. కొడీన్, డెక్స్ట్రోమిథర్ఫాన్ వంటి మందులు కలిగిన దగ్గుమందు ఇవ్వాలి. ట్రానెక్సామిక్ యాసిడ్ వంటి మందులు కొంతవరకు తగ్గించవచ్చు. ఊపిరితిత్తులో బ్రాంకోస్కోపీ ద్వారా రక్తం వచ్చే ప్రాంతాన్ని గుర్తించి బెలూన్ ద్వారా ఒత్తిడి కలిగించి రక్తస్రావం తగ్గించవచ్చును. Cautery, argon plasma coagulation, cryo ప్రక్రియ ద్వారా రక్తస్రావాన్ని తగ్గించవచ్చు. బ్రాంకియల్ ఆర్టరీ ఎంబలైజేషన్ ప్రక్రియ ద్వారా యాంజియోగ్రామ్ ద్వారా రక్తం వస్తున్న రక్తనాళాన్ని గుర్తించి polyvinyl alcohol, gelatin foam, butyl cyanoacrylate వంటి పదార్థాలు రక్తనాళాల్లోనికి ఇంజెక్ట్ చేస్తారు. దీనివల్ల రక్తస్రావం తగ్గుతుంది. ఈ పరిస్థితిలో రోగి ఊపిరి గొట్టాలు మూసుకుపోకుండా జాగ్రత్త వహించాలి. అవసరమైతే వెంటిలేషన్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి వ్యాధి తీవ్రత ఎక్కువైతే ఆపరేషన్ ద్వారా ఆ ఊపిరితిత్తు లోబుని కానీ పూర్తి ఊపిరితిత్తుని కానీ తీసివేయవలసి వస్తుంది.